Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కావ్య వాళ్ళ బావ ఇక ఇంట్లో అందరితోనూ కలిసిపోతాడు. అందరితో చాలా సరదాగా ఉంటూ ఉంటాడు. ఇక అది చూసిన ఇక రాజైతే మనసులో ఏంటి వీడు అందరినీ తెగ నవ్వించేస్తూ అందరి హృదయాల్ని గెలుచుకుంటూ ఉంటున్నాడేంటి, వీడిని ఇంట్లో నుంచి త్వరగా పంపించేయాలి, లేదంటే ఎసరు పెట్టేలాగే ఉన్నాడు అని చెప్పి అనుకుంటాడు. ఇక పొద్దున్నే కావ్య అందరికీ కాఫీలు ఇచ్చేసి ఇక నాన్న అమ్మమ్మ ఏది అని చెప్పి బయటికి రాగానే ఇక అక్కడ ఇందిరాదేవిని అలాగే సీతారామయ్య బయట కూర్చొని ఉంటారు. వాళ్ళతో చాలా సరదాగా కలిసిపోయి ఇక కావ్య వాళ్ళ బావ నడుం పట్ ఇక నెక్కు పట్టేసిందిరా అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటుంది ఇందిరాదేవి. ఇక వెంటనే నేను సెట్ చేస్తాను, నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక నెక్ని మంచిగా సెట్ చేస్తూ ఉంటాడు. ఇక అది చూస్తున్న రాజైతే మనసులో కోపంతో ఇక అట్లానే చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య, చూసారా అసలు మా బావకి రాందంటూ ఏమీ లేదు, మా బావ అంతే, చిన్నప్పటి నుంచి అన్ని విషయాలు మా బావకు వచ్చు, ఎంత కాకపోతే ఇక డాక్టర్ వల్ల కాని పనులు కూడా మా బావ వల్ల అయ్యాయి అని చెప్పి ఇక వాళ్ళ బావని పొగుడుతూ ఉంటుంది కావ్య. ఇక వెంటనే రాజుకి కోపం వస్తూ ఉంటుంది. ఏంటిప్పుడు అయితే మీ బావకి సన్మానం చేయాలా అని చెప్పి రాజు అంటే, అవసరం లేదండి, సన్మానం ఎందుకు, ఇక చూస్తూ ఉన్నారు కదా అని విషయం చెప్పాను, మీ మనసులో జెల్స్గా ఫీల్ అవుతున్నారని నాకేం తెలుసు అనగానే, ఏ చిచి ఏంటి నేనెందుకు అసూయ పడతాను, నాకు అంత అవసరం లేదు, నీ మొహానికి అంత సీన్ కూడా ఉందా అని చెప్పి కావ్యని అంటాడు. నా మొహానికి అంత సీన్ ఉందో లేదో మీకు తెలుసులేండి, ఎందుకండి పైకి అలా మాట్లాడతారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే అవును మీ బావేంటి ఇంకా ఇక్కడే ఉంటాడా, ఇక మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడా ఏంటి అని చెప్పి అడుగుతాడు. ఆ మాటకి కావ్య, ఎందుకు వెళ్ళడు, ఖచ్చితంగా వెళ్తాడు, వెళ్తే ఇక మన ఇద్దరి గురించి ఇక ఏమన్నా నిజం తెలిసిపోయి మా బావ అక్కడ చెప్తే నాకు భయం బాబు అని చెప్పి అంటుంది. ఇక వెంటనే రాజు అయితే ఏదో రోజు తెలిసిందేగా, తెలియాల్సిందే కదా అని చెప్పి అంటాడు. అంటే నన్ను అందరి ముందు కావాలని ఇట్లా మాట్లాడతారా అని చెప్పి కావ్య ఇక వెంటనే కూడా మనసులో కోపంతో, ఏంటండి ఇలా ఖాళీగా ఉన్నారేంటి, ఇంకా మీ గర్ల్ ఫ్రెండ్ ఇక శ్వేతతో మాట్లాడలేదా అని చెప్పి అడుగుతుంది. ఆ మాటలకి ఏంటి నేను నీతో నీలాగా పని పాట లేకుండా ఉన్నానా ఏంటి, నేను చాలా బిజీ అని చెప్పి అనేసరికి అవునవును తెలుస్తూనే ఉంది మీరు బిజీగా ఉన్నారు అని చెప్పి, అయినా మీరు శ్వేతతో మాట్లాడే కంటే శ్వేతని ఇక పక్కకి వదిలేసి ఎవరైనా కొత్త అమ్మాయిని మీలాంటి అభ్యుదయ భావాలు ఉన్న అమ్మాయిని చక్కగా పెళ్లి చేసుకోండి బాగుంటుంది అని చెప్పి అనగానే ఇక కోపంతో ఏం మాట్లాడుతున్నావు, ఎందుకు వదిలేయాలి అంటే తను కొన్ని రోజులు మాట్లాడకపోతే వదిలేయాలా? ఏ కారణం లేకుండా ఎలా వదిలేస్తారు అనగానే మరి మీరు చేసేదేంటో అని చెప్పి అంటుంది. ఇక వెంటనే ఏంటి గట్టిగా మాట్లాడుతున్నావు, ఎవరైనా వింటే ఏమవుతుంది అనగానే ఎవరు విన్నా ఏమీ అవ్వదు, కానీ ఇక మా బావ వింటే మాత్రం చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది అని చెప్పి అంటుంది. ఏమవుతుంది అనగానే ఇక మా ఇంటికి వెళ్ళి ఖచ్చితంగా మీరు నేను సవ్యంగా లేమని చెప్పి ఇక మన ఇద్దరం డైవర్స్కి అప్లై చేయబోతున్నామని తెలిస్తే ఇక మా బావ ఊరుకుంటాడా ఏంటి? ఖచ్చితంగా ఇక నా మేనకోడలికి నాకు ఇచ్చి పెళ్లి చేయండి మామయ్య అని చెప్పి మా నాన్న మా అమ్మ కాలు పట్టుకొని ఇచ్చే వరకు పిల్లల్ని ఇచ్చే వరకు వదిలిపెట్టడు తెలుసా అండి మీకు అని చెప్పి అనగానే ఇక రాజు అయితే కోపంతో ఇక ఒక్కసారిగా ఏయ్ కళావతి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే ఏంటండి అలా ఎందుకు అరుస్తున్నారు, నిజమే మాట్లాడుతున్నాను, మీరు కోరుకునేదే నేను కోరుకుంటున్నాను, ఏం చక్కగా మీరైతే ఇక శ్వేతని పెళ్లి చేసుకొని ఎంజాయ్ చేస్తారు, మరి నేను ఇక మిమ్మల్ని తలుచుకుంటూ బాధపడుతూ ఎంతకాలం ఇలా శేష జీవితం గడపాలి చెప్పండి, ఇక అనుకున్నదంతా కూడా అయిపోతుందా ఏంటి? అందుకే ఇక మీరు నాకు డైవర్స్ ఇచ్చేస్తే నేను కూడా ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకోవాలి కదా, అదేదో మా బావ అయితే చిన్నప్పటి నుంచి నన్ను ఇష్టపడుతున్నాడు కాబట్టి ఇక ఏదో రకంగా నా లైఫ్ కూడా బాగుంటుంది అని చెప్పి అంటుంది. ఆ మాటకి రాజు అయితే అంటే నీ ఉద్దేశం ఏంటి, మీ బావను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావు కదా నువ్వు అని చెప్పి అంటాడు. తప్పే ఉందండి, పెళ్లి చేసుకుందామని నేనైతే అనుకోవట్లేదు, కానీ మీరు పెళ్లి చేసుకుంటున్నారు కాబట్టి నేను కూడా ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకోవాలి కదా, మీరు మీ లైఫ్ని చూసుకునేటప్పుడు నేను కూడా నా లైఫ్ని చూసుకోవాలి కదండి, ఇక మీ చేతుల మీదుగా నాకు కూడా పెళ్లి చేసి ఒక ఇంటి దాన్ని చెయ్యండి అని చెప్పి ఇక రాజ్కి కరెక్ట్గా మాట్లాడుతుంది కావ్య. కావ్య అలా మాట్లాడేసరికి రాజ్కి ఇక మింగుడు కూడా పడదు. ఇక వెంటనే దెబ్బకి సైలెంట్ అయిపోతాడు. ఏంటి నేను నీ పెళ్లి చెయ్యాలా అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటాడు రాజ్. ఇక రుద్రాని రాహుల్కి కావ్య అసలు ఆఫీస్కి ఎందుకు వెళ్తుంది, అసలు వాళ్ళ బావని తీసుకొచ్చి ఇంట్లో ఎందుకు పెట్టిందో తెలుసుకొని రారా రాహుల్ అని చెప్పి చెప్పడం వల్ల రాహుల్ అయితే ఇక తెలుసుకోవడానికి ఆఫీస్ దగ్గరికైతే వెళ్తాడు. ఇక ఎవరికీ తెలియకుండా ఇద్దరిని కూడా అబ్జర్వేషన్లో పెట్టి రాహుల్ అయితే ఖచ్చితంగా ఈరోజు తెలుసుకోవాలి అసలు కావ్య వాళ్ళ బావకి కావ్యకి ఎలాంటి సంబంధం ఉంది అని చెప్పి ఇక అక్కడికి వెళ్ళగానే రాజ్ మామూలుగానే ఇక తన వర్క్లో ఉంటాడు. కావ్య కూడా తన వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు నార్మల్గానే చాలాసేపు చూసి చూసి వీళ్ళు నార్మల్గానే ఉన్నారు, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి మమ్మీకి డౌట్ వచ్చింది. అసలు ఇక్కడ చూస్తే ఏమీ లేదు అని చెప్పి ఇక అనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఇప్పుడు అప్పుడు ఇక శ్వేత కారు నుంచి అప్పుడే దిగుతుంది. శ్వేతను చూసి ఎవరబ్బా చాలా బాగుందే అని చెప్పి తొంగి చూస్తాడు. చూసేసరికి ఇక శ్వేత నడుచుకుంటూ ఆఫీస్ రూమ్లోకి వెళ్తుంది. ఇక వెనకదారిలోంచి రాహుల్ అయితే ఇక శ్వేతని ఫాలో చేసుకుంటూ వెళ్తాడు. ఇక వెంటనే రాజుని కలుస్తుంది. రాజు అయితే వెంటనే వచ్చావా, కూర్చో శ్వేత అని చెప్పి ఇక అంటూ ఉంటాడు. ఇక ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటే శ్వేత అంటుంది, ఏంటి రాజ్, ఏంటి విశేషాలు, నిన్న ఫోన్ చేస్తానని కనీసం ఫోన్ కూడా చేయలేదు, ఏమైంది అనగానే ఏమవుతుంది, ఏమీ అవ్వలేదు అని చెప్పి సీరియస్గా మాట్లాడతాడు. ఏంటి రాజ్, నిన్నటి నుంచి నీకు కా కోపం తగ్గలేదా? కావ్య వాళ్ళ భావం చూసినప్పటి నుంచి నీ కోపం బాగా పెరిగిపోయింది అని చెప్పి శ్వేత ఉంటే ఇక ఏమీ లేదు అని చెప్పి అంటాడు. పైకి నువ్వు ఎంత చెప్పినా నీ కళ్ళైతే కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి రాజ్ అని చెప్పి అనడంతో ఇక రాజ్ అయితే చేసేదేమీ లేక ఇక వెంటనే ఆ కళావతి ఏమీ తక్కువది కాదు, నువ్వు చాలా మంచిది, నీ భార్య చాలా తెలివిగలది అని చెప్పి నిన్న అన్నావు కదా, ఇప్పుడు అర్థమైంది నీకు ఈ కళావతి గురించి చెప్తే అని చెప్పి అంటాడు. ఏంటి ఏం చేసింది రాజ్ అని చెప్పి అనగానే నా మా బావ మా బావ అనుకొని ఇక తీసుకొని ఏకంగా వచ్చింది అనగానే అదేంటి నువ్వు అన్నావు కదా ఎక్కడికో బయటకు వెళ్ళింది, ఆఫీసు వదిలేసింది అని చెప్పి చెప్తానన్నావు కదా, మరి చెప్పలేదా అనగానే ఇంకేంటి చెప్పేది, సరాసరి ఇంటిలోకే తీసుకుని కూర్చోబెట్టింది. ఇక వాడైతే నాలుగైదు సార్లు అన్నయ్య అన్నయ్య అని చెప్పి నా ప్రాణం తోడేస్తున్నాడు. ఇక కావ్య అయితే చెప్పనవసరం లేదు, చందమామను చూస్తూ మాట్లాడుతుంది. ఇక వెన్నెల్లో కూర్చొని మా బావతో సరదాగా కబుర్లు చెప్పుకుంటానంటుంది. అంతేంటి నా ముందే ధైర్యంగా వాళ్ళ బావతో ఇక ఈ పక్కపక్కలు అసలు నాకు ఇంట్లో ఉంటుంటేనే ఒక రకంగా చాలా కోపం వస్తుంది, కాల్ చేసుకుంటూ ఉంటున్నా శ్వేత అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వెంటనే రాహుల్ అయితే రాజ్ అలాగే శ్వేత ఇద్దరి మళ్ళు కూడా వింటాడు. అంటే రాజ్కి కావ్య వాళ్ళ బావతో మాట్లాడడం ఇష్టం లేదు, అసలు వాళ్ళని ఇంటికి తీసుకురావడం అస్సలు ఇష్టం లేదు. మరి అలాంటప్పుడు కావ్య దగ్గరే మొహం మీద చెప్పకుండా ఎందుకు సైలెంట్గా ఉన్నాడు అంటే కావ్యకి అలాగే రాజ్కి ఇద్దరికి పడటం లేదా? అసలు ఈ అమ్మాయితో ఆఫీస్లో ఇంత క్లోజ్గా రాజ్ మాట్లాడుతున్నాడేంటి? ఎప్పుడు కూడా ఎవరికి తెలియని అమ్మాయి ఇంతవరకు ఇంటికి ఎప్పుడూ కూడా తీసుకురాలేదు, ఈ ఆఫీస్లో కూడా దీన్ని వర్క్ చేయట్లేదు అంటే రాజ్ ఇక వేరొక అమ్మాయితో సంబంధం పెట్టుకున్నట్టున్నాడు, అందుకని కావ్యకి కాలి వాళ్ళ బావతో తిరగడం స్టార్ట్ చేసినట్టుంది, ఇదే జరుగుతుంది అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక కావ్య ఏం చేస్తుందా అని చెప్పి కావ్య రూమ్ వైపుకి వెళ్తాడు. ఇక కావ్య అటు ఇటు చూస్తూ ఇక ఎవరు లేకపోవడం చూసుకొని ఇక వెంటనే ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఇక వాళ్ళ నాన్నగారితో మాట్లాడుతుంది. అమ్మ కావ్య ఎలా ఉన్నావు, అంతా బాగుందా? ఇక బావ నువ్వు కలిసి ఇక ఇంట్లో ఉంటున్నారా, ఏంటో ఏం భయం వేస్తుందమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు ఇక కృష్ణమూర్తి. ఆ మాటలకి నాన్న నువ్వేమీ టెన్షన్ పడొద్దు, ఇక మనం అనుకున్న ప్లాన్ ప్రకారమే బావ మా ఇంట్లో ఉంటున్నాడు. ఇక ఆయన అయితే రోజుకి నాలుగైదు సార్లు నన్ను బావని తిట్టుకుంటూ ఉన్నారు. పైకి మాత్రం నేను జెంటిల్మెన్ని, నాది నా మైండ్ చాలా బ్రాడ్ మైండ్ అని చెప్పి చెప్పుకుంటూనే లోపల లోపల కుమిలిపోతున్నారు అని చెప్పి అనగానే, అవునమ్మ కావ్య, మరి అల్లుడు గారు నీ మీద ఆ రకంగా ఉన్నారంటే రేపటి రోజు నిన్ను ఆయన భార్యగా యాక్సెప్ట్ చేస్తారా అని చెప్పి కృష్ణమూర్తి అనగానే, ఎందుకు చేరినానా, నా మీద ఆయనకి చాలా ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమని బయట పెట్టట్లేదు. అందుకే ఆయన ప్రేమని బయట పెట్టాలని ఇక భావం తీసుకొని ఇంట్లోనే ఏకంగా మక్కం వేయించాను అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతూ ఉండడం వింటాడు రాహుల్. ఇక ఇటు రాజు మాటలు అటు కావ్య మాటలు ఇద్దరి మాటలు విన్న రాహుల్ అయితే, అంటే దీని ప్రకారం వీళ్ళు ఇంట్లో ఇద్దరు భార్యాభర్తలుగా ఉంటున్న చిరకొక గర్ల్ ఫ్రెండ్ని బాయ్ ఫ్రెండ్ని ఇక మెయింటైన్ చేస్తున్నారనమాట. ఎప్పుడు చూసినా నా మీద పడి వేడుస్తూ ఉంటారు, నేను మంచోడిని కాదని, నేను అమ్మాయిలతో ఇక నా ఇష్టం వచ్చినట్టుగా బలాదుర్లు తిరుగుతానని నా మీద ఒక పెద్ద ముద్ర వేశారు. కానీ మరి వీళ్ళు చేస్తుందేంటి? వీళ్ళు చేస్తుంది ఏమన్నా మంచి పనా? ఈ విషయం ఇంట్లో వాళ్ళెవ్వరికీ తెలియదు, ఇప్పుడే నాకే తెలిసింది. కాబట్టి వీళ్ళ సంగతి ఇక మమ్మీతో చెప్పి మమ్మీకి ఏదనిపిస్తే అది ఖచ్చితంగా చేసి ఇంట్లో మాత్రం రచ్చ రచ్చ జరగాల్సిందే. ఇక రాజ్ని వదిలే ప్రసక్తే లేదు. రాజ్ దొరక్క దొరక్క బాగా ఇరుక్కుపోయావు రాజ్. ఇక కావ్య నీ వంతు, నీ చె నీ అక్కని తీసుకొని నా నెత్తి మీద తీసుకొచ్చి పెట్టావు. దాన్ని నేను ఎప్పుడో వదిలేస్తే హాయిగా నా లైఫ్ బాగుండేది. అలాంటిది దాన్ని తీసుకొచ్చి నాకు పెళ్లి జరిగేలాగా చేసి నా లైఫ్నే స్పాయిల్ చేశావు. అందుకని నీ గురించి కూడా ఇంట్లో ఎలాంటి మాటలు చెప్తానో చూడు అని చెప్పి ఇక మనసులో అనుకొని రాహుల్ అయితే ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇక కావ్య వాళ్ళ బావ కావ్యకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఇక కావ్య, ఈరోజు నాకు కొంచెం బయట పనుంది, నా ఫ్రెండ్సు ఇక నన్ను ఎప్పటి నుంచో కలవాలనుకుంటున్నారు, అందుకని ఈరోజు నేను మా ఫ్రెండ్స్తో వాళ్ళతో ఇక కలుద్దాం అనుకుంటున్నాను, అందుకని ఇంటికి రాలేను అని చెప్పి చెప్పడంతో, సరే బావా, ఇక నీ ఫ్రెండ్స్తో ఈరోజు మంచిగా ఎంజాయ్ చెయ్యి, పాపం నువ్వు ఊరు వచ్చినప్పటి నుంచి ఇక నాతోనే తిరుగుతూ ఇక మా ఇంట్లోనే ఉండిపోయావు, సరే బావా నేనేమి బాధపడను, నువ్వు ఎంజాయ్ చెయ్యి అని చెప్పి ఇక నవ్వుకుంటూ ఫోన్ పెట్టేస్తుంది. ఇక కావ్య తన వర్కులో మునిగిపోతూ ఉంటుంది. రాజు మాత్రం ఇక కావ్య వాళ్ళ బావ గురించి శ్వేతతో చెప్పుకుంటూ బాధపడుతూ ఇక కా కళావతి సంగతి తేల్చేయాలి, ఏదో ఒక రోజు ఖచ్చితంగా కళావతికి ఇక ఇంట్లో నుంచి పంపించేయాలి అంటే ఇక ఇదొక సాకుగా నేను ఉపయోగపడు ఉపయోగపడుతుంది శ్వేత అని చెప్పి అనడంతో శ్వేత ఇక రాజ్ని తిడుతుంది. ఏం మాట్లాడుతున్నావు రాజ్, అసలు నువ్వు ఎలా ఉండేవాడివి, ఇలా ఎలా మాట్లాడుతున్నావు? నీ భార్య తప్పు చేస్తుంది అని చెప్పి ఇంట్లోంచి పంపిస్తావా అసలు నువ్వు అనగానే, అంటే శ్వేత తప్పు చేస్తుందని పంపించను, నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు, మీ బావతోనే తిరుగుతున్నావు, మీ బావే నీకు లోకమైపోయాడు అని చెప్పి నెపం పెట్టి ఇక ఇంకొంచెం కావ్య మనసును గాయపరిస్తే ఎలా ఉంటుంది అని చెప్పి అనగానే చండాలంగా ఉంటుంది. నిజంగా నీ మనసులో కళావతి మీద రెస్పెక్ట్ ఉన్నా ప్రేమున్నా ఇలాంటి పనులు చెయ్యొద్దు రాజ్. ఖచ్చితంగా నువ్వు నీ మనసులో ఎటువంటి బ్యాడ్ ఇంప్రెషన్స్ తెప్పించుకోవద్దు అనగానే ఇక ఏంటో ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నా నాకే తెలియట్లేదు శ్వేత. ఇక కళావతి విషయంలో వాళ్ళ బావ ఇద్దరు కలిసి నన్ను ఎంతగా టార్చర్ పెడుతున్నారో నీకేం తెలుసు. రాత్రి పగలు ఇక వాళ్ళిద్దరూ స్నేహంగా ఉంటూనే ఇక నాకు లోపల కాలిపోతూ ఉంది ఒకవైపు అని చెప్పి రాజ్ అయితే శ్వేతతో చెప్తూ ఉంటాడు. ఇక రాహుల్ అయితే ఇంటికి వెళ్ళిపోయి ఆఫీస్లో జరిగిన విషయాలన్నీ కూడా రుద్రానికి చెప్తాడు. మమ్మీ అసలు ఇంట్లో కావ్యకి రా రాజ్కి బయట రాజ్కి కావ్యకి అసలు చాలా తేడా ఉంది. ఇంట్లో వాళ్ళిద్దరూ ఒకరి కోసమే ఒకరు పుట్టామన్నట్టుగా బిల్డప్ ఇస్తూ ఉంటారు. కానీ బయట చేసేది అసలు తెలిస్తే షాక్ అయిపోతావు. ఇక కావ్యకి వాళ్ళ బావకి చాలా మంచి సంబంధం ఉందని మనం అందరం అనుకుంటున్నాం కదా, కానీ కాదు, కావ్య వాళ్ళ బావ కావ్య ఇద్దరు కూడా ఇక లవర్స్ లాగా మాట్లాడుకుంటున్నారు. ఇక మరొక వైపు ఇటు చూస్తే ఇక శ్వేత అనే అమ్మాయి రాజ్ రాజ్తో పాటు చాలా క్లోజ్గా ఉంటుంది అని చెప్పి అనగానే, ఏంట్రా రాహుల్ ఏం మాట్లాడుతున్నావు అనగానే, రాజ్ కావ్య మొహం చూడట్లేదు మమ్మీ, కావ్య మొహం చూడకుండా శ్వేత అనే అమ్మాయితో చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఆ విషయం తెలుసుకున్న కావ్య ఇక రాజుని వదిలేసి వాళ్ళ బావతో రాసుకొని పూసుకొని తిరిగితే రాజ్ ఇక శ్వేతను వదిలేసి కావ్య వెనకే పడాలని ఇక కావ్య పెద్ద ప్లానే వేసింది. ఇది జరిగింది అని చెప్పి ఇక చెప్తాడు. ఆ మాటలు విన్న రుద్రాని, ఇన్ని రోజులకి చాలా మంచి పని చేసావు రాహుల్, ఇక ఇలాంటి విషయాన్ని మనం కరెక్ట్గా ఏ టైంలో చూసి వదలాలో ఆ టైంలో వదలాలి, అప్పుడే కదా ఇంట్లో మన మన గురించి ఇక అందరూ కూడా ఆలోచిస్తారు, ఆలోచన మొదలు పెడతారు. ఇంటి తాళాలు ఇచ్చి ఇంటి గౌరవాన్ని కాపాడమని ఇక వదినేమో కావ్య చేతిలో తాళాలు పెట్టింది. ఇక పెద్దన్న ఏమో రాజ్ చాలా వర్క్ చేస్తాడు, చాలా బాగా మంచోడు, శ్రీరామచంద్రుడు నా కొడుకు అని ఇక ఆఫీస్ తాళాలు మొత్తం కూడా ఆయన చేతిలో పెట్టాడు. ఇక ఖచ్చితంగా అపర్ణ వదినకి సుభాష్ అన్నయ్యకి దిమ్మ తిరిగిపోయి షాక్ ఇవ్వాలి అంటే ఖచ్చితంగా ఈ విషయం మనకి చాలా వరకు పనికొస్తుంది అని చెప్పి రుద్రాని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక రాజ్ కావ్య ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే రుద్రాని అయితే ఇక హాల్లో రెడీగా ఉంటుంది. ఇక అందరినీ రావడం వరకు సైలెంట్గా ఉంటుంది. ఈ విషయం అందరి ముందు నిలదీస్తే తప్ప వీళ్ళకి బుద్ధి రాదు అని చెప్పి అనుకుంటూ ఇప్పుడు ప్రస్తుతానికి ఈ కావ్య సంగతి పక్కన పెడతాను, ఇక రాజ్ సంగతిలోకి వద్దాం అని చెప్పి వెంటనే కూడా ఇక రాజ్ రాగానే ఇక వెంటనే ఏంటి రాజ్ ఏంటి అలా ఉంది మొహం, పాపం ఇక ఇంట్లో ఒక రకంగా బయట ఒక రకంగా యాక్టింగ్ చేయాలంటే చాలా కష్టం కదా రాజ్ అని చెప్పి రుద్రాని అడుగుతుంది. ఆ మాటలకి ఏంటి అత్త ఏంటి నిజమే మాట్లాడుతున్నావా లేదా నిద్రలో మాట్లాడుతున్నావా ఏం అడుగుతున్నావు అని చెప్పి అనగానే, అవును రాజ్ ఎప్పుడు కూడా ఇక నువ్వు ఏదంటే అది కరెక్ట్ అంటారు కదా ఇంట్లో, అందుకని నువ్వు ఏదైనా అంటావు. నువ్వు బయటకు వెళ్ళి ఇక ఇంటికి వచ్చి ఈ మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో ఏం చేస్తున్నావా అని చెప్పి అడుగుతున్నాను అనగానే, ఏం చేస్తాను, డ్రైవింగ్ చేస్తాను, అంతకుమించి ఇంకా నేనేం చేస్తాను అనగానే, అవునా, మరి నీ ఫ్రెండ్ అయిన శ్వేతని ఎప్పుడు కూడా కనీసం ఇంటికి కూడా తీసుకురాకుండా బయటే ఉంటున్నావంటే ఏంటి అర్థం రాజ్ అని చెప్పి అడుగుతుంది. ఇక వెంటనే రాజ్ అయితే షాక్ అయిపోతాడు. శ్వేత గురించి ఏంటి ఇలా అడుగుతుంది అత్త అని చెప్పి వెంటనే, ఏం మాట్లాడుతున్నావు అత్త, శ్వేతనేంటి ఇంటికి తీసుకురావడం ఏంటి, అయినా ఇప్పుడు అడగాల్సిన విషయాల ఆఫీస్ నుంచి ఇప్పుడే వస్తున్నాను, ఇవేంటి అడుగుతున్నావు, ఏదైనా అడగాలనుకుంటే రేపు అడుగు అని చెప్పి రాజు వెళ్ళిపోతుంటే, ఆగు రాజ్, మాట్లాడుతున్నప్పుడు ఎలా వెళ్ళిపోతావు నువ్వు, ఇక చాలా శ్రీరామచంద్రుడు అని మీ మీ అమ్మ మీ అమ్మ ఎప్పుడూ అందరికీ చెప్తూ ఉంటుంది. నా కొడుకైతే అసలు మంచివాడే కాదు, నా కొడుకు ఇక ఒక పచ్చి తిరిగిపోతూ అన్నట్టుగా అందరము ముద్ర కలిసి వేసి ఇక ఆ కుదిబండను తీసుకొచ్చి నా కొడుకు నెత్తి మీద కట్టారు, మరి నువ్వు చేస్తుంది ఏంటి ఇప్పుడు అని చెప్పి అడుగుతుంది. ఇక ఇంతలో అందరూ చేరిపోతారు. ఏయ్ రుద్రాణి, ఏం మాట్లాడుతున్నావు, నా కొడుకుని పట్టుకొని ఏంటి నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు అని చెప్పి అపర్ణ అడుగుతుంది. వదినా, నేను అడిగేది నిన్ను కాదు వదినా, నేను రాజుని అడుగుతున్నాను, రాజు సమాధానం చెప్తాడు, నా నువ్వు ఏది కావాలనుకుంటున్నావో ఆ సమాధానమే చెప్తాడు వదినా, ఒక్క నిమిషం సైలెంట్గా ఉండు అనగానే అసలు ఏం జరుగుతుంది ఇంట్లో అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటే ఇక వెంటనే రాజు అయితే, ఏంటి అత్త, ఏంటి ఇప్పుడు నీ ఉద్దేశం, శ్వేత అనే అమ్మాయి నా ఫ్రెండు, శ్వేత అనే అమ్మాయితో నేను చాలా క్లోజ్గా ఉంటాను, అయితే ఇప్పుడు ఏంటి అనగానే, నువ్వు శ్వేత అనే అమ్మాయితో చాలా క్లోజ్గా ఉంటావు, ఓకే, అక్కడ వరకు బాగానే ఉంది, మరి శ్వేత అనే అమ్మాయిని హాస్పిటల్కి తీసుకువెళ్ళి కాబోయే భర్తని అని చెప్పి ఎలా చెప్పావు, ఫ్రెండ్ని కాబోయే భార్య అని చెప్పి ఎవరైనా చెప్తారా అని చెప్పి రుద్రాని అడుగుతుంది. ఇక ఆ మాటలు విన్న ఇంట్లో అందరూ దెబ్బకి షాక్ అయిపోతారు. ఏం జరుగుతుంది అని చెప్పి అపర్ణ ఆశ్చర్యపోతూ ఉంటుంది. సుభాష్ వెంటనే వచ్చి, ఏంటి రాజ్, ఏంటిదంతా, శ్వేత ఎవరు అనగానే, అదే డాడీ, ఆ రోజు మీరు ఆఫీస్లో చూశారు కదా నా ఫ్రెండు అనగానే, నీ ఫ్రెండే, అసలు రుద్రాణి ఏంటి నిన్ను ఇలా మాట్లాడుతుంది, నువ్వెందుకు కనీసం కొంచెం కూడా ఇక ధైర్యంగా సమాధానం చెప్పలేకపోతున్నావు, శ్వేత నీ ఫ్రెండ్ అయినప్పుడు హాస్పిటల్లో మరి ఎందుకురా అలా చెప్పావు అని చెప్పి అడుగుతాడు. ఆ మాటలకి అది అది అని చెప్పి ఇక చూస్తూ ఉంటాడు రాజ్. ఇక వెంటనే కావ్య పక్కనే ఉన్న కావ్యకి ఇక రుద్రాణి గురించి అర్థమైపోతుంది. కావాలని రాజ్ని బ్యాట్ చేయాలని అందరి ముందు తీసుకొచ్చి ఇక ఇలా మాట్లాడుతుందని తెలుసుకొని వెంటనే, చూడండి రుద్రాణి గారు, పచ్చ కామెర్ల వాళ్ళకి ఊరంతా పచ్చగా కనిపిస్తూ ఉంటుందంటారు, అలాగే మీకు కూడా ఏమన్నా కామెర్లు వచ్చినాయేమో ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోండి. ఇక ఆయన గురించి అనే ముందు ఒక్కసారి మీ కొడుకు గురించి మీరు ఆలోచించండి.
ఆయన ఫ్రెండు శ్వేత ఆఫీస్కి వస్తూ ఉంటుంది, రోజు నేను కూడా చూస్తూ ఉంటాను. ఇప్పుడు ఫ్రెండ్ ఫ్రెండ్ని తీసుకొని హాస్పిటల్లో జాయిన్ చేసేటప్పుడు ఏదో ఒక సిచ్యువేషన్లో భర్తను లేకపోతే అన్నయ్యను తమ్ముడను ఏదో ఒకటి రిలేషన్ చెప్తాము. చెప్పినంత మాత్రాన మీకేంటండి ప్రాబ్లం? అయినా శ్వేత మీరు అనుకున్నట్టు పెళ్ళికాని అమ్మాయి కాదు, పెళ్ళైన అమ్మాయి. ఆయన ఆమెకి ఒక భర్త ఉన్నాడు. ఆ భర్త వాడు ఫుల్ టార్చర్ చేసి ఆ అమ్మాయిని వేగించుకొని తినేస్తుంటే తనని హెల్ప్ చేస్తూ తనకి డైవర్స్ వచ్చే వరకు తోడుగా అండగా ఉంటున్నారు. అంతే తప్పించి మీరు అనుకున్నట్టు కాదు అని చెప్పి కావ్య అందరి ముందు నిజం నిర్భయంగా చెప్తుంది. రాజ్ మాత్రం మనసులో ఇదేంటి నా గురించి ఇంత పాజిటివ్గా చెప్తుంది కళావతి, తన మనసుకి విరిచేయాలని కళావతిని ఇక మనస్ఫూర్తిగా వాళ్ళ కుటుంబంలోంచి వెళ్ళిపోవాలని నేను అంత ఇదిగా కావ్యకి నాకు అలాగే ఇక శ్వేతకి సంబంధం ఉందని చెప్పాను కదా, ఆ మాట చెప్పకుండా ఇలా ఎలా చెప్తుంది అని చెప్పి ఇక రాజు అయితే ఆశ్చర్యపోతాడు. ఇక వెంటనే అక్కడే ఉన్న అపర్ణ, ఏంటి రుద్రాని చెవులో మొత్తం రిక్కరించుకొని విన్నావు కదా, నువ్వు ఒక నింద వేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించు. ఒక వేలు ఒక మనిషికి చూపించేటప్పుడు నాలుగు వేలు మనకి చూపిస్తాయి. నువ్వు ఏ మాట పడితే ఆ మాట అనడానికి నీ కొడుకు లాంటి క్యారెక్టర్ కాదు నా కొడుకుది. నా కొడుకు శ్రీరామచంద్రుడు, ఆ సంగతి ఇంట్లో అందరికీ తెలుసు. నీ ఇష్టం వచ్చినట్టుగా నా కొడుకుని గుమ్మం ముందే నిలదీసి అడుగుతున్నావేంటి, చెప్పిప్పుడు సమాధానం చెప్పాల్సిందే నాకు అని చెప్పి గట్టిగా నిలదీస్తుంది అపర్ణ. ఇక వెంటనే రాజ్ విషయంలో దెబ్బకి ఇక ఏం చెయ్యాలో ఏం చెప్పాలో అర్థం కాక రుద్రాని మాటని తిప్పేసుకొని, రాజ్ అయితే ఓకే ఫ్రెండు, తన జీవితం కోసం ఉద్ధరించడానికి ఇక నువ్వు ఉంటున్నావు, మరి నీ భార్య సంగతి ఏంటి? నీ భార్య కూడా ఇక రాత్రింబవళ్ళు మీ ఇక బావ అని రిలేషన్ చెప్పి ఇంట్లో పెట్టుకొని చాలా క్లోజ్గా ఉంటుంది. మరి కావ్య కావ్య సంగతి ఏంటి? కావ్య ఎవరికి సహాయం చేస్తుంది అని చెప్పి రుద్రాని అడుగుతుంది. ఏ తల తిక్కగా ఉందా రుద్రాని, నీ నోటుకొచ్చినట్టుగా ఇందాకంతా రాజు మీద కూతలు కూసావు, ఇప్పుడేమో నా కోడల మీద కూస్తున్నావు. నేను అస్సలు ఊరుకునే ప్రసక్తే లేదు, ఏం మాట్లాడాలనుకుంటున్నావో సూటిగా చెప్పు అనగానే ఇక వెంటనే కావ్య గురించి మాట్లాడుతుంది. కావ్య కావాలని వాళ్ళ బావను తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది. రాజ్ తనని పట్టించుకోవట్లేదని కావ్య రాజ్ మనసుని గెలుచుకోవాలని వాళ్ళ బావని అడ్డం పెట్టుకొని కథంతా నడుపుతుంది. ఈ సంగతి అంతా కూడా మీకు తెలియక కావ్య వాళ్ళ బావ ఎక్కడ చోటు లేక ఇక్కడ ఉంటున్నాడేమో అని మీరు అనుకుంటున్నారు. ఏ కావ్య నిజం కదా చెప్పు అని చెప్పి రుద్రాని కావ్యని నిలదీస్తుంది. కావ్య ఇక ఏం చెయ్యాలో తెలియక ఇక అలానే చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే నోరు తెరిచి మాట్లాడవేంటి, నిజం నిర్భయంగా ఇందాక నీ భర్త గురించి చాలా గట్టిగా చెప్పావు కదా, మరి నీ గురించి చెప్పవేంటి అనగానే ఇక వెంటనే రాజ్ అంటాడు, చూడత్తా, నువ్వు ఎప్పుడు చూసినా ఏదో ఒక నెపంతో కావ్య వాళ్ళని నిందిస్తూనే ఉంటావా? నువ్వు ఎప్పటికీ మారవా? తన బావ ఎక్కడ ఉండలేక కాదు, మనం ఉండమంటేనే ఇక్కడ ఉన్నాడు. అయినా కావ్య వాళ్ళ బావ ఎక్కడుంటే నీకేంటి ప్రాబ్లం? కావ్య గురించి ఎందుకంత దిగజారి ఎందుకు మాట్లాడుతున్నావు? కావ్యని నేను పట్టించుకోకపోతే కావ్య నా మనసు గెలుచుకోవడానికి వాళ్ళ బావని తీసుకుని తెచ్చింది అంటున్నావు. అంటే నేను కావ్య ఏమన్నా గొడవలు పడుతున్నావా ఏంటి? నేను కావ్య చాలా అన్యోన్యంగా ఉంటున్నాం, మేమిద్దరం చాలా మంచిగా ఉంటున్నాం. కావాలని మా ఇద్దరి మధ్యన చిచ్చు పెట్టాలని నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఇక్కడ ఎవ్వరు ఊరుకోరు అని చెప్పి రాజు అయితే కావ్య వైపు వచ్చి వెంటనే ఇక రుద్రానికి బాగా తిడతాడు. తిట్టగానే ఇక వెంటనే దెబ్బకి తలదించుకుంటుంది. వీళ్ళిద్దరూ ఇక ఒకరికొకరు ఎవరు ఏమన్నా కూడా ఎదురొచ్చి మరీ ఇక వేయించుకొని తినేసేలాగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఏం చేయాలి? మన దగ్గర ఒక్క ప్రూఫ్ కూడా లేదు. వీళ్ళిద్దరికీ తెలిసిన ఒక్క ప్రూఫ్ అయినా చేతిలో ఉంటే గట్టిగా అడిగి కడిగేసేదాన్ని. ఇప్పుడు నేనే అడ్డంగా దొరికిపోయాను. ఇప్పుడు ఏం చేయాలరా భగవంతుడా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక స్వప్న వస్తుంది. స్వప్న వచ్చి కరెక్ట్గా చెప్పావు రాజ్, మా అత్తకి ఎప్పుడు అంతే, ఎవరో ఒకరి మీద ఏడవంది ఆమెకి ముద్ద దిగదు. ఈ మధ్యనే తెలిసింది ఆమెకు ఒక రకమైన రోగం ఉందంట. అది కూడా డాక్టర్ చెప్పారు. ఎవరైనా పచ్చగా ఉంటే పచ్చగా ఉన్న కాపురాలను చూస్తే మా అత్తకి నచ్చదు. ఎందుకంటే మా అత్తకి భర్త లేడు కాబట్టి ఇక ఈమె టార్చర్ తట్టుకోలేక వదిలిపోయి మహానుభావుడు ఎక్కడికో వెళ్ళిపోయాడు కాబట్టి ఇద్దరు జంటను చూస్తే వాళ్ళ వెనక చిచ్చు పెట్టి వాళ్ళిద్దరినీ విడదీయాలని మా అత్తకి అదొక రకమైన జబ్బు వచ్చింది ఈ మధ్య కాలంలోనే. అది కూడా నాకెలా తెలిసిందంటే ఫస్ట్ నా జీవితాన్నే పణంగా పెట్టాలనుకుంది. ఇక ఇప్పుడు కావ్య, రేపొద్దున్న అనామిక, అలాగే ఇక ఆమె కంటికి ఎవరైతే పచ్చగా కనిపిస్తారో వాళ్ళందరి కాపురాల్లో చిచ్చు పెడుతుంది. ఏమత్తా ఇది నిజమేనా అని చెప్పి అంటుంది స్వప్న. స్వప్న అన్న మాటలకి ఇక లోపల అపర్ణ, ఇక ధాన్యలక్ష్మి, ఇందిరాదేవి అందరూ కూడా మనసులో అనుకుంటారు, రుద్రానికి కరెక్ట్ మొగుడు ఇక ఖచ్చితంగా స్వప్ననే. స్వప్న కానీ లేకపోతే ఈ రుద్రాని రోజుకొక గొడవతో ఇల్లుని అల్లకొల్లలు చేసేస్తుంది అని చెప్పి అందరూ కూడా అనుకుంటారు. ఇక వెంటనే సుభాష్ అయితే వచ్చి, చూడు రుద్రాని, నీకు ఉన్న రోగం నీ కోడలికి అర్థమైంది, మాకెవ్వరికీ ఇంతవరకు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థమవుతుంది. రోజు రోజుకి నీకున్న రోగం ఎక్కువైపోతే ఇక నువ్వు ఇంట్లో ఉండవు, ఇక హాస్పిటల్లోనో లేదంటే పిచ్చి హాస్పిటల్లోనో లేదంటే రోడ్డు మీద ఉండాల్సి వస్తుంది. నీతో పాటు డోలు సన్నయ్యలాగా నీ కొడుకును కూడా నీతో పాటు తీసుకెళ్ళవలసి వస్తుంది. ఇంకొకసారి ఇలాంటి మాటలు కానీ నా కొడుకు మీద కానీ నా కోడల మీద మాత్రం కానీ ఇలాంటి నిందలు వేస్తే నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి సుభాష్ అయితే గట్టి వార్నింగ్ ఇస్తాడు రుద్రానికి. రుద్రాణి అనుకున్నది ఒకటి అయిపోయింది ఒకటి అన్నట్టుగా మొహం పెట్టి ఏమనాలో అర్థం కాక ఇక సైలెంట్ అయిపోతుంది. ఇక అందరూ కూడా ఇక ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు.
ఇక వెంటనే కావ్య రూమ్లోకి వెళ్ళి, ఏంటండి నా గురించి అంత ఇదిగా మీ అత్తతో పోట్లాడారు, మరి మీరు ఎందుకండి నా మీద కొంచెం కూడా ప్రేమ లేనట్టుగా ఎందుకుంటున్నారు అనగానే, నీ మీద నిజంగానే నాకు ప్రేమ లేదు, ఏదో ఇక నలుగురిలో నీ గురించి నీ క్యారెక్టర్ గురించి నాకు తెలుసు కాబట్టి అలా మాట్లాడాను అని చెప్పి రాజ్ అంటాడు. ఇక లేదు, మీరు ఖచ్చితంగా నేనంటే మీకు ఇష్టం, కానీ మీ మనసులో ఏదో మాయ కమ్మేసింది, అందుకే పైకి నేనంటే ఇష్టం లేదని అబద్ధాలు చెప్తున్నారు, నిజం చెప్పండి అని చెప్పి కావ్య అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య అలా అడుగుతూ ఉంటే రాజు అయితే సమాధానం చెప్పకుండా, నిజం చెప్తున్నాను కళావతి, నీ మీద నాకు జాలి దయ అన్నీ ఉన్నాయి, కానీ ప్రేమ మాత్రం లేదు, ప్రేమ నా మనసులో ఎప్పటికీ పుట్టదు అని చెప్పి ఇక రాజు అయితే కావ్యకి మళ్ళా మనసుని బాధ కలిగేలాగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అది మొత్తం కూడా ఇక కావ్య ఆ మాటలన్నీ కూడా తట్టుకోలేక, మరి ఇంక నేను మా బావతో ఇక్కడ ఉండి ఈయన మనసుని మార్చాలనుకున్న ప్రయత్నం అంతా కూడా వ్యర్థమే, ఈయన ఎప్పటికీ కూడా మారడు, ఇక ఏది చేసినా కూడా ఈయన మనసులోంచి నాకు ప్లేసు సంపాదించుకోవడానికి ఇంత కూడా అవకాశం లేదు అని చెప్పి మనసులో బాధపడుతూ ఉంటుంది. ఇక అది ఇక ఇద్దరు కూడా అలా మాట్లాడుకుంటూ ఉన్న మాటలన్నీ కూడా ఇక దూరంగా గమనిస్తూ ఉంటుంది. ఇక స్వప్న స్వప్న చాలా బాధపడుతుంది. కావ్య జీవితంలో రాజ్ కనీసం ఇక ఎప్పుడొకప్పుడు వదిలేసే ప్రయత్నాలు చేస్తున్నాడా, కావ్యకి ఏం తక్కువ, అసలు కావ్యని ఎందుకు వదులుకుంటున్నాడు అని చెప్పి ఆలోచించగా ఇక రాజ్ ఒకానొకప్పుడు నన్ను ప్రేమించాడని ఇక అమ్మ చెప్పింది, అది భరతనాట్యం అంటే చాలా ఇష్టం అని చెప్పింది. మరి ఆ భరతనాట్యం కావ్యకి కూడా వచ్చు కదా, మరి అలాంటప్పుడు కావ్యని ఎందుకు ఇష్టపడట్లేదు, అసలు కావ్యకి భరతనాట్యం వచ్చిన సంగతి తెలుసా లేదా రాజ్కి అని చెప్పి ఇక ఇద్దరి మధ్యలో ఈ టైంలో వెళ్ళి నేను అనవసరంగా ఇద్దరు భార్యాభర్తల మధ్య ఏం వెళ్తాను అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ఇంకా ఇద్దరు కూడా అలానే గొడవ పడుతూ రాజు చివరికి, చూడు కావ్య, నా మనసులో నీకంటూ స్థానం లేకపోవడానికి ఒక్కటే కారణం, నాకు చిన్నప్పటి నుంచి భరతనాట్యం అంటే చాలా ఇష్టం, భరతనాట్యం వేసిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నా గుండెలో గుడి కట్టుకున్నాను. నువ్వు ముసుగేసుకుని వచ్చేసరికి అందరిలో పరువు పోకూడదని నీ పరువు కాపాడడం కోసం, నా కుటుంబ పరువు కాపాడడం కోసం నిన్ను పెళ్లి చేసుకున్నాను తప్పించి నేను గుడిలో నాట్యం చేసిన నీడనే నా గుండెల్లో కొలువై కొలుస్తున్నాను. అలాంటప్పుడు నీ మీద నాకు ఎలా ప్రేమ వస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఇక అక్కడి నుంచి ఫాస్ట్గా లోపలికి వెళ్తుంది స్వప్న. ఇక డోర్ని కొట్టుతూ ఉంటుంది. ఎవరని చెప్పి డోర్ తీసేసరికి ఇక ఫోటోలు తీసుకొని ఫోన్లో అవి చూపిస్తుంది. ఇదిగో నేను ఒకటే మాట చెప్తున్నాను రాజ్, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇప్పుడు నువ్వు ఇదంతా చెప్పావు కాబట్టి, అంతా నేను విన్నాను కాబట్టి అందుకే ఇంత ఇదిగా నేను ఈ టైంలో వచ్చి నీకుతో మాట్లాడుతున్నాను. నా మాటలంటే నీకు నమ్మకం ఉంటే విను అని చెప్పి ఇక కావ్యకి భరతనాట్యం వచ్చని, కావ్య ఆ రోజు గుళ్ళో డ్యాన్స్ చేసిందని, కానీ వాళ్ళమ్మ కావాలని స్వప్న అని చెప్పి చెప్ప చెప్పిందని మొత్తం కూడా రాజ్కి అర్థమయ్యేలాగా చెప్తుంది. ఇక నువ్వు ప్రేమించిన అమ్మాయి నీకు ఇక ముసుగు ద్వారా నీ మనసులోకి వచ్చిన అమ్మాయి ఎవరో కాదు, కావ్యే. కావ్య ఆ రోజు భరతనాట్యం వేసింది. కావ్య చిన్నప్పటి నుంచి భరతనాట్యంలో చాలా ప్రైజులు గెలుచుకుంది. ఇదిగో కావాలంటే చూడు అని చెప్పి కావ్య భరతనాట్యం వేసిన ఫొటోస్ అన్నీ చూపిస్తుంది. రాజ్ ఆ ఫొటోస్ అన్నీ చూసి షాక్ అయిపోతాడు. తను చేస్తు తను పెళ్లి చేసుకోవాలనుకున్న అమ్మాయి ఇక తన మనసులో గూడు కట్టుకున్న అమ్మాయి కావ్య అని తెలిసి ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. చేసిన విషయానికి చాలా పశ్చాత్తాప పడతాడు. కావ్య దగ్గరికి వచ్చి సారీ చెప్తాడు. ఓకే ఫ్రెండ్స్, రేపటి ఎపిసోడ్లో కావ్య తన భార్యగా యాక్సెప్ట్ చేసి ఇక కావ్యని చాలా బాగా చూసుకుంటాడని అందరం ఆశిద్దాం friends. Okay friends, bye, take care, thank you for watching. Hi friends.